Hi, this is Divya KDM Gandham channel. ఈరోజు మీకు మా ఊరి శివాలయం కావలి శివాలయం చూపిస్తున్నాను. ఈరోజు నేను మీకు శుక్రవారం రాహుకాల పూజ విధానం గురించి చెప్తున్నాను. ఇది అమ్మవారి పూజ. ఇది చేసుకుంటే చాలా బాగుంటుంది, తన కోరికలు తీరుతాయని అంటారు. ఫస్ట్ టైం నాకు గుడిలోనే చెప్పారు. మా పాప పుట్టాలని పిల్లలు కావాలని తిరుగుతూ ఉన్నప్పుడు శివాలయం చుట్టూ ఒక ఆవిడ చెప్పింది. నేను చేశాను. చేసిన 5వ వారానికే పెద్ద పాప కడుపున పడింది. అప్పటి నుంచి నాకు బాగా నమ్మకం ఈ పూజ అంటే. 18 వారాలు 5 వారాలు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. దుర్గమ్మ ముందు ఫస్ట్ ఈ విధంగా ఒక దాని మీద ముగ్గేసుకొని మనం తర్వాత ఆకులు పెట్టుకొని దేవి దుర్గామాతను పెట్టుకొని 2 నిమ్మకాయలు పెట్టుకోవాలి. వెనక ఎర్రగా, ముందేమో ఇలా పెట్టుకొని దీపం వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత దుర్గాదేవి అష్టోత్తరం ఉంటుంది బుక్లో, అది చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర ఒక 9 ప్రదక్షిణాలు చేసి రాహుకాల పూజ అని చేస్తారు పూజారి గారు. ఆ పూజ చేయించుకుంటే చాలా మంచిది. లాస్ట్లో అమ్మ 18 వారాలు అయిపోయిన తర్వాత అమ్మకి చీర గాజులు అన్నీ ఇచ్చి మనం ముగిచ్చేసుకుంటాము. కోరికలు తీరుతాయి.